నా తోటి పౌరులారా, స్నేహితులారా, మరి న్యాయవాద వృత్తిలో నా సహచరులారా, గత కొన్ని రోజులుగా మనం భారత ఎన్నికల కమిషన్ యొక్క నిర్వాకాన్ని మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు ఈ ఎన్నికల కమిషన్ సాకులు, ఎగవేతలు మరి ఏకపక్ష వ్యవహారాన్ని, దాని ఫలితంగా క్షీణిస్తున్నటువంటి ప్రజాస్వామ్య విలువల గురించి మీతో నా అభిప్రాయాన్ని పంచుకుంటున్నాను. ఒకప్పుడు భారతం ప్రజాస్వామ్యానికి గర్వకారణమైనటువంటి భారత ఎన్నికల కమిషన్ యొక్క విశ్వసనీయత విషయంలో ఈరోజు తీవ్ర సంక్షోభంలో పడింది. మోడీ ప్రభుత్వం ప్రధాన ఎన్నికల కమిషనర్ మరి ఇతర ఎన్నికల కమిషనర్ల యొక్క నియామకం, సేవా నిబంధనలు మరియు పదవీ కాలం యొక్క చట్టాన్ని రెండు వేల ఇరవై మూడులో ఒకటి తీసుకొని అమలులోనికి తెచ్చింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండవ తారీఖున అమలులోకి వచ్చింది ఈ చట్టం. మరి ఈ చట్టం ఎలా ఉందంటే, ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, ఇంతకు ముందుగా ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, భారత భారత ప్రధాన న్యాయమూర్తితో కూడినటువంటి ఒక సెలక్షన్ ప్యానల్, ఎంపిక ప్యానల్ అవసరమని ఇంతకుముందు సుప్రీంకోర్టు నిర్దేశించినటువంటి నియామక విధానాన్ని మోడీ ప్రభుత్వం పక్కన పెట్టి మరి ఆ చట్ట సవరణ తీసుకొచ్చి ఈ కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చింది. ఈ కొత్త చట్టం ప్రకారం భారత ప్రధాన న్యాయమూర్తిని ఈ యొక్క సెలక్షన్ ప్యానల్ నుంచి తొలగించి ఆయన స్థానంలో ప్రధానమంత్రి నామినేట్ చేసినటువంటి కేంద్ర కేబినెట్ మంత్రిని నియామకం చేసుకున్నారు. తద్వారా ఎన్నికల కమిషనర్ల యొక్క నియామకం పైన ప్రభుత్వానికి సంపూర్ణమైనటువంటి కంట్రోల్ యొక్క అధికారము, నియంత్రణ ఇచ్చింది. ఎంపిక ప్యానెల్లో ప్రతిపక్ష నాయకుడు ఉన్నా కూడా అది కేవలం నామమాత్రపు ఉనికిగానే మిగిలింది. కొత్త చట్టం ఆ తర్వాత జరిగినటువంటి కొత్త చట్టము ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికలలో జరిగినటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలకు ఇది ఒక మరి వేదికగా నిలిచింది. గత దశాబ్ద కాలంగా మిత్రులారా, మనమందరం గమనించినట్లుగా మోడీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే బాధ్యతను కలిగి ఉన్నటువంటి సంస్థల యొక్క స్వయం ప్రతిపత్తిని క్రమంగా క్షీణింపజేస్తూ ఆ క్రమంలో ఎన్నికల కమిషన్ కూడా ఒక బాధితురాలిగా మార్చిందన్న విషయాన్ని మనం గమనించాలి. భారత ప్రధాన న్యాయమూర్తి లేకుండా ఎన్నికల వ్యవస్థ పూర్తిగా అధికార పార్టీకి అనుకూలంగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఎన్నికల సంఘం నుంచి నిష్పాక్షికతను ఎలా ప్రజలు ఆశించగలరు? రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో తీవ్రమైనటువంటి ఎదురు దెబ్బ తగిలిన తర్వాత మోడీ ప్రభుత్వం ఈవీఎంలు కాకుండా ఎన్నికల కమిషన్ తారుమారు మరియు ఎన్నికల కమిషన్ మేనేజ్మెంటు మ్యానిపులేషన్ పైన, నిర్వహణ పైన పూర్తిగా దృష్టి సారించింది. అంతేకాకుండా ఈ మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీ ఎన్నికలలో ఎన్నికల్లో నాటకీయంగా ఊహించని విజయాలను ఈ ElectionCommission యొక్క మ్యానిపులేషన్ ద్వారా నమోదు చేసింది. సాధారణం కంటే చాలా దూరంగా ఉన్నటువంటి నమూనాలను ఉటంకిస్తూ ఎన్నికల అక్రమాలపై కాంగ్రెస్, అదేవిధంగా ఇతర ప్రతిపక్ష పార్టీలు పదే పదే అనుమానాలు వ్యక్తం చేస్తూ ఎన్ని పెట్టినా అనేక నియోజకవర్గాల్లో ఓటర్ల జాబితాలో వ్యత్యాసాలు చూపించిన అర్హత అర్హత కలిగినటువంటి వారి పేర్లు కనిపించకపోయినా సందేహాస్పద ఎంట్రీలో అలాగే ఉంచబెట్టిన అనేక సీట్లలో భారతీయ జనతా పార్టీ విజయాలు చాలా నేరో మార్జిన్లో చాలా అనుమానాస్పదంగా ఏకరీతి తేడాలతో ఆ రాష్ట్రాలలో వచ్చినటువంటి విషయాన్ని మనం గమనించాలి. కాంగ్రెస్ మరియు భారత కూటమి అభ్యర్థులు, ఇండియా కూటమి అభ్యర్థులు బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా రాహుల్ గాంధీ మరియు ఇతర కాంగ్రెస్ నాయకులు ఎన్నికల కమిషన్ తన తటస్థతను విడిచిపెట్టిందని, ప్రతిపక్ష ఫిర్యాదులపై చర్య తీసుకోలేదని, మరియు తగిన ఆచరణ లేకుండా వాటిని తోసి పుస్తా పుచ్చిందని నిరంతరం చెబుతా ఉన్నా కూడా వాటిని విస్మరించినటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. అంతేకాకుండా మిత్రులారా, నిరంతర డిమాండ్లు ఉన్నప్పటికీ వీవీపీఏటి వీవీప్యాట్ స్లిప్ వెరిఫికేషన్ విస్తరించడానికి, అవి బయట పెట్టడానికి కమిషన్ నిరాకరించడానికి కూడా పదే పదే రాహుల్ గాంధీ మిగతా ప్రతిపక్ష నాయకులు ఎత్తి చూపినటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరి అంతేకాకుండా ఈ నిర్ణయం ఎలక్ట్రానిక్ ఓటింగ్ల యొక్క సమగ్రత పైన సందేహాలను మరింతగా పెంచింది. ఈ ఆందోళనను మరింత తీవ్రతరం చేస్తూ ఎన్నికల కమిషన్ డేటాను అపారదర్శకంగా నిర్వహించడం, నియోజకవర్గ స్థాయి వివరాలను విడుదల చేయడంలో జాప్యం చేయడం, ప్రతిపక్ష పార్టీలు లేవనెత్తినటువంటి ఫిర్యాదులను దర్యాప్తు చేయడంలో, ఎంక్వైరీ చేయడంలో దాని అయిష్టత మరి గమనించడం, ఇవన్నీ కూడా మరి ఎన్నికల కమిషన్ యొక్క పక్షపాత ధోరణికి మనకు నిదర్శనాలు. ఈ అంశాలు ప్రజల్లో సందే మరింతగా సందేహాన్ని తీవ్రతరం చేశాయి. అంతేకాకుండా ఎన్నికల యంత్రాంగం అధికార పార్టీకి అనుకూలంగా ఉందనేటువంటి ఒక విస్తృతమైనటువంటి అభిప్రాయాన్ని సృష్టించాయి. ఇక్కడ మీకు ఒక చక్కని ఉదాహరణ మనం చెప్పాలా. అదేమిటంటే కర్ణాటక లోక్సభ ఎన్నికల్లో బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మొదటి నుంచి కూడా నిర్ణయాత్మక ఆధిక్యంలో ఉన్నాడు. బీజేపీ తన మహదేవపుర విభాగంలో అసాధారణంగా ఓటింగ్ సంఖ్య పెరగడంతో అక్కడ చివరికి విజయం సాధించింది. కాంగ్రెస్ డిజిటల్ ఓటర్ల జాబితాను కావాలని చూపించాలని అడిగినప్పుడు ఎన్నికల సంఘం దాన్ని తిరస్కరించింది. అంతేకాకుండా ఏదో పేపర్లో స్కేల్లో పరిశీలించనిక దాదాపు అసాధ్యమైనటువంటి పేపర్ రోలను మాత్రమే ఇచ్చింది. మరి లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ వ్యక్తిగతంగా ఈ విషయంలో చాలా శ్రద్ధ చూపి తన యొక్క బృందంతో ఆరు నెలల పాటు దర్యాప్తు చేసి డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ తర్వాత బయట పెట్టినటువంటి వాస్తవాలు భయంకరమైన నిజాలను మనకు చూపిస్తా ఉన్నాయి. మరి the wire పత్రిక, the Wire online news paper ఇచ్చినటువంటి దీని ప్రకారం అయితే గుర్తించబడినటువంటి లక్ష రెండు వేల యాభై అనుమానాస్పద ఎంట్రీలలో పదకొండు వేల తొమ్మిది వందల అరవై ఐదు నకిలీ ఓటర్లు, అదేవిధంగా బహుశా బూత్లలో నమోదు చేయబడ్డాయి కొన్ని రాష్ట్రాలంతటా. అంతేకాకుండా నలభై వేల తొమ్మిది మంది నకిలీ లేదా చెల్లని చిరునామాలు కలిగి ఉన్నాయి. మరి అంతేకాకుండా ఈ విధంగా అనేకమైనటువంటి అవకతవకలతో ఉన్నటువంటి దాంట్లో ఈ యొక్క ఉదాహరణలు అన్ని కూడా దాంట్లో క్లియర్గా ఇచ్చాడు. ఇవన్నీ కూడా వివాదాస్పదమైన బెంగళూరు సెంట్రల్ స్థానాన్ని చివరకు మరి బీజేపీ ముప్పై రెండు వేల ఏడు వందల ఓట్ల ఏడు వే ఏడు వందల ఏడు ఓట్ల ఆధిక్యత గెలుచుకున్నది. కానీ ఒకటి గమనించాలా, మిగిలిన ఆ యొక్క బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గంలో మిగిలిన ఉన్నటువంటి ఆరు సెగ్మెంట్లలో కాంగ్రెస్ అభ్యర్థులు ఆధిక్యంలో ఉన్నప్పటికీ కేవలం మహదేవపురంలోనే లక్ష పద్నాలుగు వేల నలభై ఆరు వేల ఓట్ల ఆధిక్యము ఇక్కడ లభించడంతో ఈ యొక్క మెజారిటీ అక్కడ తగ్గింది. ఇదొక ఉదాహరణ మాత్రమే, ఈ మహాదేవపుర ఉదాహరణ. ఇలాంటి అవకతవకలు ఇతర చోట్ల జరిగినట్లు పూర్తిగా సంపూర్ణమైన బలమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. అయినప్పటికీ అర్థవంతమైనటువంటి దర్యాప్తును ప్రారంభించడానికి కాంగ్రెస్ మళ్ళీ డిజిటల్ జాబితాల కోసం ఒత్తిడి చేసినప్పుడు కూడా ఎన్నికల సంఘం పూర్తిగా తిరస్కరించింది. మరి మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వివాద వివాదాస్పదమైనటువంటి కొత్త చట్టం కింద నియమించిన నియమించబడినటువంటి ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ యొక్క పక్ష ఈ యొక్క కమిషన్ యొక్క పక్షపాత వైఖరిని ఒక కొత్త స్థాయికి తీసుకుని వెళ్ళాడు. రాహుల్ గాంధీ వాదనను తోసిపుచ్చడానికి ఏర్పాటు చేసినటువంటి ఆయన విలేకరుల సమావేశం ఇటీవల చివరకు కమిషన్ యొక్క సొంత బలహీనతలనే బయటపెట్టింది. ఆయన వివరణలు విశ్వసనీయమైనవి లేదా సాంకేతికంగా సరైనవి కూడా కాదు. మరి అంతేకాకుండా డేటా వ్యవస్థలతో పరిచయం ఉన్న వారిని పక్కన పెడితే ఏ సహేతుకమైన పరిశీలకుడిని కూడా ఒప్పించలేకపోయింది. ఈ లోపాలను అంగీకరించే బదులు బదులుగా ఆయన ప్రధాన ఎన్నికల కమిషనర్ ప్రతిపక్ష నాయకుడికి ఏడు రోజుల్లో నువ్వు అఫిడవిట్ సమర్పించు, లేకపోతే దేశానికి క్షమాపణ చెప్పండి అని చెప్పి ఒక వింత అల్టిమేటం జారీ చేశాడు. ఇది రాజ్యాంగ సమస్యను ఒక రాజ్యాంగ సమస్యను వ్యక్తిగత ఘర్షణగా మార్చింది. ఆయన ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థకు అధిపతిగా మాట్లాడకుండా ఒక రాజకీయ మరి అపోజిషన్ వ్యతిరేకంగా మాట్లాడినటువంటి పరిస్థితి మనకు అక్కడ కనిపిస్తా ఉంది. ఎన్నికల కమిషన్ తటస్థ అధికారంగా కాకుండా రాజకీయ ప్రత్యర్థుల చూపించేలా ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ నడిచిన విధానం ఉంది. అంతేకాకుండా ఆయన ఇంకొక విచిత్రమైన వాదన తీసుకొచ్చాడు. సీసీటీవీ ఫుటేజ్లను మీరు షేర్ చేయడం అంటే ఆహా లేదండి, అలా చేస్తే మహిళల గోప్యతను ఉల్లంఘిస్తుంది అనేటువంటి ఒక సాకు చెప్పాడు. ఇది మరీ అసంద అసంబద్ధమైనటువంటిది. అసలు పబ్లిక్లో సీసీటీవీలు పెట్టేదే ఈ యొక్క ఓటింగ్ ప్యాటర్న్ తెలుసుకోవడానికి, అక్కడ ఎటువంటి అక్రమాలు జరగకుండా ఉండడానికి. రాజకీయ నాయకులు బూత్ లెవెల్ ఏజెంట్లతో ఓటర్ల జాబితాలు పంచుకున్నప్పుడు కాకుండా ఎన్నికల ఫలితాల తర్వాత మాత్రమే ఎందుకు ఇటువంటి సమస్యలు లేవనెత్తారని ఆయన కౌంటర్ క్వశ్చన్లు వేస్తాడు. ఈ సమ ఇటువంటి క్వశ్చన్లు ఇంకా సమస్యాత్మకంగా ఈ యొక్క ఎన్నికల కమిషన్ యొక్క పక్షపాత ధోరణి బయటపెట్టారు. ఈ వాదన తప్పుదారి పట్టించింది. ఎందుకంటే ఇటువంటి సమస్యలను ఒకటి గమనించాలి మనం. ఈ ఇది చాలా సమస్యాత్మకమైనటువంటి క్వశ్చన్ ఆయన వేసింది. ఈ బూటకపు ఓటింగ్ నమూనాలు మరియు అసాధారణ బూతు ఆ ఓటింగులు స్పష్టంగా కనిపించినప్పుడు ఎన్నికల మోసం తర్వాత పోలింగ్ తర్వాత మాత్రమే కనిపిస్తుంది. చాలా ఆలస్యంగా సమస్యలు లేవనెత్తినందుకు ప్రతిపక్షాన్ని నిందించడం కమిషన్ లోపాలు దాచడానికి చేసే ప్రయత్నం మాత్రమే. ఆయన ప్రవర్తన మరియు సమాధానాలు అవి గాన వింటే మరి మన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం జూన్ పదహారవ తారీఖున రాజ్యాంగ సభలో మాట్లాడుతూ ముఖ్యంగా ఈ యొక్క ఎన్నికల కమిషన్ సంబంధించినటువంటి ఆర్టికల్ టూ ఎయిటీ నైన్, ఇప్పుడు ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ అది మన కాన్స్టిట్యూషన్ లో, దానిపైన చర్చకు సమాధానం ఇస్తూ భారత రాజ్యాంగ నిర్మాత మాట్లాడిన మాటలు ఏంటంటే, ఎన్నికల కమిషన్కు నాయకత్వం వహించడానికి అనర్హుడైన వ్యక్తిని ఎంపిక చేయకుండా నిరోధించే నిరోధించేటువంటి రాజ్యాంగ నిబంధన రాజ్యాంగంలో లేనప్పుడు ఒక మూర్ఖుడిని లేదా మోసగాడిని ఎన్నికల కమిషనర్గా నియమించవచ్చు. అతడు ప్రభుత్వానికి, ప్రభుత్వ ఆధీనంలో పనిచేసేటువంటి, under the thumb of the government పనిచేసేటువంటి అవకాశం ఉందని చెప్పి ఆయన ఆ భయాన్ని వెలిబుచ్చాడు. ఆ భయాలు ఈరోజు ప్రధాన ఎన్నికల కమిషనర్ ద్వారా నిజమని నిరూపించారని చెప్పి ఒక స్పష్టమైన అభిప్రాయం అయితే ప్రజల్లో ఏర్పడింది. మరి అంతేకాకుండా బీహార్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి వివాదాస్పద స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఓటర్ల జాబితా సవరణలో ఎన్నికల కమిషన్ మరి బీజేపీ ఏజెంట్గా ఒక పక్షపాత పక్షపాత ధోరణిని అవలంబిస్తున్నట్టు, పాత్ర నిర్వహిస్తున్నట్టు చాలా స్పష్టంగా మనకు కనపడతా ఉంది. ప్రతిపక్ష పార్టీలను విశ్వాసంలోకి తీసుకునే బదులు లోపాలతో నిండినటువంటి కసరత్తును సమర్థిస్తూ సుప్రీంకోర్టులో వారితో కఠినంగా పోరాడాలని ఎన్నికల కమిషన్ నియమించుకుంది. అంతేకాకుండా పబ్లిక్లో కూడా రోజుకో ప్రెస్ స్టేట్మెంట్ రిలీజ్ చేస్తూ ప్రతిపక్ష మరి ప్రతిప ప్రతిపక్ష ఏజ ఒక అధికార పక్ష ఏజెంట్గా పనిచేస్తున్నట్లు కూడా మనకు కనపడతా ఉంది. అంతేకాకుండా ఈ రోజు ఎన్నికల కమిషన్ కంటే ముందు బీజేపీ నాయకులే స్పందిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి ఎన్నికల కమిషన్కు బీజేపీకి మధ్యన ఎటువంటి తేడా లేదనేటువంటిది మనకు కనపడతా ఉంది. ఎన్నికల కమిషన్ ఇంత సందేహాస్పదమైనటువంటి మరి అస్థిరపరిచేటువంటి ఈ యొక్క ప్రాజెక్టు ఏదైతే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఉందో ఎందుకు చేపట్టింది? బీజేపీ రాజకీయ వ్యూహాన్ని అమలు చేస్తుందని తప్ప మరొక ఆమోదయోగ్యమైనటువంటి వివరణ అయితే కనపడడం లేదు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం లోక్సభ ఎన్నికల్లో దిగ్భ్రాంతికరమైనటువంటి ఎదురు దెబ్బలు తగిలిన తర్వాత ఆ ఎన్నికల ఓటమి ప్రమాదం నుండి తనను తాను రక్షించుకోవడానికి బీజేపీ నిశ్చయించుకున్నట్లు కనిపిస్తా ఉంది. ప్రజలు వాస్తవానికి ఎలా ఓటు వేసినప్పటికీ ఎన్నికల కమిషన్ ద్వారా తమకు అనుకూలంగా ప్రమాణాలను పంచు పంచుకునేలా చూసుకుంటూ ఎన్నికల కమిషన్ను సమర్థవంతంగా ఈ చట్టం ద్వారా రెండు వేల ఇరవై మూడు చట్టం ద్వారా తన చేతిలోనికి తీసుకున్నది. మనం ఎదుర్కొంటున్నటువంటి భయంకరమైన వాస్తవం ఇది. ఎన్నికల ఫలితాలను ప్రకటించడానికి ఎన్నికల కమిషన్కు మాత్రమే తుది అధికారం ఉంది. ప్రజల ఆదేశంతో సంబంధం లేకుండా అది అలా చేస్తే ఎవరికి లాభం జరుగుతుంది? సాధారణ క్రమంలో బీజేపీ అధికారం నుండి ఎన్నటికీ తొలగించబడడం సాధ్యపడదు ఈ ఇటువంటి ఎన్నికల ప్రక్రియ ఉన్నంత కాలం. అటువంటి సందర్భంలో ప్రజలకు ఏ పరిష్కారం మిగిలి ఉంటుంది? బహుశా భారత ప్రజాస్వామ్యం కోసం ఇంకొక అభ్యర్థన పత్రాన్ని రూపొందించడానికి, ప్రారంభించడానికి ఒక మరి ఉద్యమాన్ని, ఒక చట్టబద్ధమైనటువంటి పోరాటం చేయడానికి ఇది ఒక సమయం. ఎన్నికల కమిషనర్ల నియామకానికి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ లోపభూయిష్ట వ్యవస్థ, మరి ఈ యొక్క వ్యవస్థ, ఈ యాక్ట్ ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ రెండు వేల ఇరవై మూడు చట్టం ఉందో దానికి కింద ఎంపికైనటువంటి ప్రధాన ఎన్నికల కమిషనర్ కానీ ఇతరుల కమిషనర్ల ఎంపిక కానీ ఇదే ఈ రోజు ఉన్నటువంటి ఈ ప్రస్తుత సంక్షోభానికి మూలము. ఎన్నికల కమిషన్ యొక్క స్వయం ప్రతిపత్తి పైన, దాని నిష్పాక్షిత పైన ప్రజలలో అనుమానాలు రావడానికి, ఈ ఉద్యమాలు జరగడానికి అదే కారణము. ఇటువంటి ఎన్నికల కమిషనర్లు ఎప్పుడు కూడా ప్రజల యొక్క విశ్వాసాన్ని ప్రేరేపించలేదు, ప్రేరేపించలేరు. అంతేకాకుండా వారు తమ యొక్క రాజ్యాంగ విధిని సంపూర్ణంగా పూర్తిగా గౌరవించలేరు, నిర్వహించలేరు. భారతదేశ స్వతంత్ర మరియు విశ్వసనీయ ఎన్నికల కమిషన్ మనకు కావాలని మనం కోరుకుంటే ఈ రెండు వేల ఇరవై మూడవ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. అంతేకాకుండా భారత ప్రధాన న్యాయమూర్తి సభ్యుడిగా కలిగినటువంటి ముగ్గురు సభ్యులలో ఒకడుగా కలిగినటువంటి సెలక్షన్ ప్యానల్ను, ఎంపిక ప్యానల్ ద్వారా ఆ విధంగా ఏర్పాటు చేయాలి. మరి భారత ప్రధాన న్యాయమూర్తి, ప్రధాన మంత్రి మరియు ప్రతిపక్ష నాయకుడితో కూడినటువంటి ముగ్గురు మెంబర్స్తో ఉన్నటువంటి ఎలక్షన్ ప్యానల్ కావాలి. ఆ ఎంపిక ప్యానల్ రావాలి. అప్పుడే ఎన్నికల కమిషన్లో మనకు నిష్పాక్షికత, స్వతంత్రత మనకు కనపడతా ఉంది. సో ప్రజాస్వామ్య మిత్రులారా, చట్టాలపైన మాత్రమే కాకుండా ప్రజల విశ్వాసం పైన కూడా ఆధారపడి ఉంటుంది. మరి ఆ నమ్మకం విచ్ఛిన్నమైన తర్వాత ఏ సంస్థ అయినా అన్నిటికంటే ముఖ్యంగా ఎన్నికల కమిషన్ తన విధిని నిష్పాక్షికంగా నిర్వర్తించలేదు. కాబట్టి ఇది సరి అయిన సమయం భారత ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మరి భారత ప్రజలు, భారత పౌరులు అందరూ ముందుకొచ్చి ఈ ఎన్నికల కమిషన్, ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ Constitution నిర్మాణం ఏదైతే ఉందో దాన్ని స్క్రాప్ చేయాలని, దాన్ని తీసేయాలని, తిరిగి భారత ప్రధాన న్యాయమూర్తి మేము సభ్యుడిగా కల కలిగినటువంటి ముగ్గురు సభ్యుల ఎన్నికల కమిషన్ను ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం పైన, అదేవిధంగా లా మేకర్స్ పైన, శాసనకర్తల పైన, మరి వ్యవస్థల పైన ఒత్తిడి తీసుకొచ్చే విధంగా మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే విధంగా అందరూ కూడా మరి ఉద్యమించాలని చెప్పి సందర్భంగా నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై రాజ్యాంగం.